మా సెల్ ఫోన్కి మెసేజ్ రావడంతో డబ్బులు ఎవరో డ్రా చేయబోతున్నారని కంగారు పడి మేము చెయ్యొద్దని ఇచ్చి, ఎందుకైనా మంచిదని బ్యాంక్ మేనేజర్కి కూడా ఫోన్ చేసి పేమెంట్ చేయొద్దని చెప్పాము. ఇంతలో కాలనీ వాళ్ళు కూడా ఈ ఇంటికి వచ్చి అదే కంప్లైంట్ చేశారు. అమ్మ నాకు ఫోన్ చేసింది. అందరినీ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేసి పేమెంట్ ఆఫ్ చేయమని చెప్పమని చెప్పాను అనమాట. తర్వాత బ్యాంక్ నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందరికీ కూడా ఒక రోబో నుంచే ఫాల్స్ మెసేజ్ వచ్చింది, పేమెంట్లు ఏమీ జరగలేదని కంగారు పడవద్దని. అసలు మా అకౌంట్ నెంబర్లు రాత్రి టెస్ట్ రోబో దగ్గర పేమెంట్కి ఇచ్చాము, దాన్ని ఎవరైనా హ్యాక్ చేశారా అని అసిస్టెంట్ రోబోని అడిగాం. అంతా కలిసి ల్యాబ్కి వెళ్ళాం. అక్కడ టెస్ట్ రో రోబోని ఎథికల్ హ్యాకింగ్ చేసి ఆ మెసేజ్లు పంపారని తెలుసుకున్నాం. మా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మాకు మెసేజ్ పంపి మమ్మల్ని యాక్టివ్ చేసింది. తర్వాత మా ఇన్ఫర్మేషన్ అంతా డిలీట్ చేసింది. తర్వాత మేము హ్యాకింగ్ చేసాము, వైరస్ ప్రోగ్రామ్ రాసాం. అన్నిటినీ తట్టుకొని మా పరీక్షలో గెలిచింది. ఈ విధంగా టెస్ట్ రోబోని మేమంతా పరీక్షించామన్నమాట. చివరికి యజ్ఞేష్కి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడుతున్నారు. అసిస్టెంట్ రోబో మ్యారేజ్ బ్యూరోకి తీసుకెళ్తా నమోదు చేసుకోమని తీసుకెళ్ళింది. బ్యూరోలో మేనేజర్ మనిషే, అసిస్టెంట్గా కొన్ని రోబోలు ఉన్నాయి. మా అందరి వేలిముద్రలు తీసుకున్నాం. ఒక రోబో చిన్న మిషన్ మీద రక్తం చుక్క తీసుకుంది. ఒక యాప్ని మా సెల్కి పంపింది. అందులో మాకు నచ్చిన అమ్మాయిలను మా కోరికల పట్టి లాంటివి సెలెక్ట్ చేసి అప్లోడ్ చేయమంది. అందరం సెల్లో యాప్ చూస్తే మా ఎత్తు, పొడవు, బరువు, రక్తం గ్రూపు, మా జీన్స్కి సరిపోయే అమ్మాయిల వివరాలు, భవిష్యత్తులో మాకు రాబోయే జబ్బులు, వాటి నివారణకు మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇలా ఒకటేమిటి మా జాతకం మొత్తం వచ్చేసింది. ఒక చిన్న రక్తం బొట్టుతో ఇదంతా సాధ్యమా అని ఆశ్చర్యపోయాం. మామూలుగా సంబంధాలు చూసేటప్పుడు డబ్బు, ఆస్తులు ఇలా చూసుకుంటారు. కానీ జీన్స్ సరిపోతాయో లేదో సరి చూసుకోవాలి, రక్తం గ్రూపు సరిపోతుందో లేదో సరి చూసుకోవాలి. అప్పుడు ఆరోగ్యమైన పిల్లలు పుడతారు. ఆ విధంగా కుటుంబం ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. దేశానికి వైద్యం మీద ఖర్చు తగ్గుతుంది. అందుకని మ్యారేజ్ బ్యూరోలోనే ముందుగా చిన్న రక్తం చుక్కతో అన్ని పరీక్షలు చేసి నిమిషాలలో సరైన సంబంధాలు కుదురుస్తామని చెప్పారు. పెళ్లి చూపుల ప్రహసనం ఈ విధంగా జరిగినాక ఇల్లు తీసుకుని ట్యాక్స్ సేవింగ్ ఎలా చేయాలని మాట్లాడడం మొదలుపెట్టాం. ఇంతలో రోబో మా స్మార్ట్ హౌస్ విజిట్ చేసి ఆ మోడల్లో ఇల్లు కట్టుకోమంది. సరే, స్మార్ట్ హౌస్కి వెళ్ళడానికి కొన్ని కార్డ్స్ కూడా ఇచ్చారు. స్మార్ట్ హౌస్ గేట్ దగ్గర నుంచోగానే మా ఫేస్ ఫోటో తీసింది గేట్. తర్వాత మా కార్డ్స్ స్కాన్ చేసి అప్పుడు తలుపులు తెరిచింది. లోపలికి వెళ్ళగానే మళ్ళీ మూసుకుంది. శ్రీకేత్కి సందేహం వచ్చింది, మన దగ్గర కార్డు ఉంది కాబట్టి తలుపు తెరిచింది, లేకపోతే తలుపు ఎలా ఎలా తెరవాలి అని. రోబో ఇలా చెప్పిందనమాట, కొత్త వాళ్ళు వస్తే.